యేసుప్రభు శిష్యులు కొన్ని దగ్గర ఉండేటప్పుడు ఆయన దగ్గర కూర్చొని ఆ పొలాల్లోన ఆ కొండ ప్రాంతాల్లోన కూర్చున్నప్పుడు ఏదో ఒక విషయం ప్రభువుని అడిగేవారు. అడిగి తెలుసుకుందామని అడిగేవారు. ఈయన సర్వశక్తి, ఆయనతో పాటు ఉన్న ఫ్రెండ్స్, ఆయనతో పాటు చిన్నప్పటి నుంచి ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు, ఈయన చేసే అద్భుతాలు చాలా, ఎన్నో అద్భుతాలు చేశారంటే బైబిల్ కూడా పట్టదు. అన్ని అద్భుతాలు యేసు ప్రభు చేసినవి ఉంటాయి. కానీ జనాలకి తెలియదు. ఏవో ఈ బైబిల్లో కొత్త నిబంధన, పాత నిబంధన, కొత్త నిబంధన అదే మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ మత్తయి సువార్త, ఇవే ఇందులో ఉన్నవే అనుకుంటారు. కానీ అంతకన్నా ఎక్కువ ఆయన చేసి ఉండొచ్చు. అయితే ప్రభువుని కొన్ని ప్రశ్నలు వీళ్ళు అడిగేవారు. అలా కూర్చుంటూ, ప్రభువా, ఆజ్ఞలు పాత నిబంధనలు ఎన్ని ఉన్నాయంటే 10 ఆజ్ఞలు. మరి ఆజ్ఞ అన్నింటిలో ఆజ్ఞలోన ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడిగారు. వీళ్ళు కూడా తెలివైన ప్రశ్నలే అడిగేవాళ్ళు. ప్రభు ఆలోచించి, ఆయన దేవుడు, ఆయన సామాన్యం కాదు కదా, ఆజ్ఞ అన్నిటిలోన వీళ్ళకి చెప్పలే అని ఆలోచించి ఆజ్ఞల అన్నిటికన్నాను అందరినీ చూశారు ప్రభు. మొత్తం జనాలందరిలో ప్రేమ, ఐక్యత, భేదమైన వీళ్ళకి చెప్పాలి అని అడిగిన ప్రశ్నకి ఆజ్ఞలు అన్నిటిలోన ఏది ప్రధానమైన ఆజ్ఞ? అప్పుడు ప్రభు చెప్పాడు, ప్రధానమైన ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అనేది ప్రధానమైన ఆజ్ఞ. నీ తండ్రి అయిన దేవుణ్ణి నీ ఆత్మ బలంతోనూ ఆత్మ శక్తితోనూ ప్రేమించవలెను అన్నాడు. ఇవే ప్రధానమైన ఆజ్ఞ అని అన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఆశ్చర్యపోయారు, ఇదంటే అని. కరెక్టే, దేవుడిని మనం ప్రేమించితే కానీ ప్రాణం పోయినంతగా పరలోకం ఎవడు వెళ్ళడు. యేసు ప్రభువు కూడాను మన ఎంత ప్రేమించాడంటే తన ప్రాణం పోయినంతగా ప్రేమించాడు. ఆయన్ని నువ్వు దైవ దూషణ చేస్తున్నావు, నువ్వు దేవుని కుమారుడవా అంటే నేను దేవుణ్ణి కాదని అసలు బైబిల్ చరిత్ర అయిపోద్ది. మీరన్నట్టు నేను దైవ కుమారుడినే అన్నాడు, కాదని అక్కడ అనలేదు. ఇక్కడ ఈసా అని ముస్లిమ్స్ గ్రంథంలో యేసు ప్రభు గురించి ఉంటుంది. వాళ్ళు ఇది ప్రవక్త అనేస్తారు, దేవుడు కాదు, దేవుడు అవును కాదని ప్రవక్త అనేస్తారు. ఓకే, ఎందుకంటే దేవుడు ఒకడే, ప్రవక్తలు ఎవరు కూడా భూమి మీద దేవుడు ఉండకూడదు, దేవుడు అక్కడైనా వాళ్ళ తలకు నమ్మకం. కానీ యేసు ప్రభు చేసింది ఏంటంటే దేవుని ఆత్మ శరీరధారి మన మధ్యకు వచ్చినని బైబిల్లో ఉంటుంది యోహాను సువార్తలో. పరిశుద్ధాత్మ దేవుని ఒక శక్తే శరీరం ధరించుకుంటూ ఈ భూమి మీదకి వచ్చింది. కాబట్టి ఏంటంటే ప్రభువు ఆయన దేవుడు, నీవు దేవుడువా అని అడిగితే ఏం చెప్పాడు అంటే అవును మీరన్నట్లే అన్నాడు. సింపుల్గా ఆయన దేవుడిని చెప్పాడు.
మరి నువ్వు దేవుడిని ఎలాగ మీరు నమ్మడము అడిగారు. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు కాదా అన్నాడు. ఇప్పుడు అలా కొన్ని మనం ప్రార్థనలన్నీ మనకు మీకు తెలుసో తెలియదు, చాలా పరిశుద్ధంగా జీవించరు. మోసే గారికి కూడాను ఇది పరిశుద్ధమైన స్థలం, నువ్వు చెప్పులు విడువము అన్నాడు. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడి పేరు ఏం పేరు? ఉన్నవాడు అనువాడు. అసలు అల్లా అన్న గాడ్ అని అర్థం. చాలా పరిశుద్ధంగా ఉండాలి. అంతవరకు ఫ్రైడే ఎక్కడైనా నమాజ్ జరిగితే ముస్లిమ్స్ పిల్లలు కుర్ర ఎవరైనా ఎక్కడైనా ఉన్నాయా వెంటనే నమాజ్ దగ్గరికి వెళ్ళిపోతారు వాళ్ళు. సినిమా పాటలు కూడా ఏమైనా ఆపేసి చాలా పరిశుద్ధంగా వెళ్ళి మనిషి కొలాయి ఉంటుంది నీళ్ళు కడుక్కోవడం చేతులకి, అందరూ కడుక్కొని నీటికి పరిశుద్ధంగా లోనికి వెళ్తారు. చాలా పరిశుద్ధంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆజాన్ అవుతుంది, ఆజాన్ అయ్యేసరికి వెంటనే వీళ్ళు వెళ్ళాలి ప్రార్థనలకు. నమాజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ టైం అయినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే ఆ క్లాత్ పరిచి అక్కడ నమాజ్ చేస్తారు. ఒకటి బిజీగా వర్క్లు ఉన్న జీత ఉద్యోగాలు ఉన్నా సరే తప్పనిసరిగా. ఒకవేళ ఎక్కడ ఉద్యోగం చేసినా నేను మేడం నేను వెళ్తాను నమాజ్కి వెళ్ళాలని వెళ్ళిపోతారు 10 నిమిషాలు. అది ఎవరైనా వాళ్ళకి అడ్డరు, మీరు వద్దయ్యా నా పని పోయిందని నేను చూడండి, ఎందుకంటే అది దేవుని శక్తి అని కావచ్చు. ఇల్లు అంటారు, ఎంత పిసినారులే నన్ను. వాళ్ళు వెళ్ళి నమాజ్ చేసుకుని వస్తారు. వాళ్ళు అనేసరికి ఆ టైం ఇస్తారు. అది సరే పక్కన పెడదాం. ఇక్కడ నీ యేసుప్రభు ఏమన్నాడంటే, అవును నేను దేవుడినే అన్నాడు. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు కాదా అన్నాడు. తండ్రిలో పరిశుద్ధత అన్నీ ఉన్నాయి, యేసుప్రభులో ఉన్నాయిగా. యేసుప్రభు సున్నతి చేసుకోండి, 8 సంవత్సరాలు పిల్లలప్పుడు సున్నతి చేయించారు జెరూసలేం దేవాలయంకి వెళ్ళి. అది ఈయన పరిశుద్ధుడు కాదా? తర్వాత బాప్తిసం కూడా ఇచ్చారు. ఇప్పుడు సాదా మనుషులు మనందరికీ బాప్తిసం ఇచ్చేటప్పుడు ఒకే బాప్తిసం 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు బాప్తిసం తీసుకుని నుంచి మనం తప్పు చేయకూడదు, చాలా పరిశుద్ధంగా జీవించాలి. యేసుప్రభు 8 సంవత్సరాలప్పుడు కూడా సున్నతి కూడా ఆయన జరిగింది. అదే కాకుండా ఆయన బాప్తిసం లోకమంతా ఈ విధంగా బాప్తిసం పొందాలి అని చెప్పాడు. తర్వాత ఆయన దైవ కుమారుడు, ఆయన సున్నతి జరిగింది, బాప్తిసం జరిగింది. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన దైవ కుమారుడు కాబట్టి. మనకైతే ఏదో బాప్తిసం తీసుకోవడం అంతే, ఎందుకంటే ఆయన దైవ కుమారుడు. సరే, ఆయన నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి, ఇవన్నీ ప్రశ్నలు క్వశ్చన్లు కాదు అనేసాడు. ఇప్పుడు గొడవలు ఎందువల్ల వస్తున్నాయండి చెప్పాలంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తే ఎక్కడ గొడవ రాదు. భార్యలారా మీ భర్తలు ప్రేమించండి, భర్తలారా మీ భార్యలు ప్రేమించండి అని చెప్పాడు. యాకోబు పత్రికలోన, ఎఫెసీయుల పత్రికలు ఇట్లా ఉంటున్నాయి.
ప్రభు మిమ్మల్ని ప్రేమించినట్టు మీరు కూడా వాళ్ళు ప్రేమించండి అన్నాడు. ఈ ప్రేమ లేకపోతే మృతుడివే అనేసాడు. అంటే ఒక శవం, బ్రతుకుని శవాలే ప్రేమ లేకపోతే. దేవుణ్ణి కూడా మనం ప్రేమిస్తే మనలో జీవం ఉంటుంది, లేకపోతే మనకు జీవం ఉండదు, మృతులమే. ప్రేమ ఎంత కంచు గనగనలో ఆడిన భాషలు మాట్లాడినను ప్రేమ లేనివాడవైతే నువ్వు వ్యర్థుడివే అని అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ప్రేమ కలిగి జీవించండి అని, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. అసలు మొదట్లోనే ఈ దేశం భూమంతా ఒకటే దేశం, అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. పాకిస్తాన్కి విజయవాడకి ఒక బండి కూడా ఉండేది ఆ రోజుల్లో. ఇక్కడ బండి ఎక్కి పాకిస్తాన్ దిగేవాళ్ళు. అయితే అక్కడ ఏళ్ళు చంపేసి బండి మీద పడేశారు, ఏళ్ళు వాళ్ళు చంపేసి బండి మీద పడేశారు. అప్పుడు బండి డివైడ్ చేసి తీసేశారు. ఎందుకంటే మనుషుల్లో నీతి లేదు, చంపుకోవడం పొడుచుకు, ఇది నా దేశం నా దేశం అంటారు. ఫస్ట్ ఒకటే దేశం, జనాలు పెరిగిన కొలిది డివైడ్, ఒక్కో దేశం ఒక విధంగా. అంటే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించలే, పక్కింటి వాడిని ప్రేమిస్తే వాడు మనం ప్రేమిస్తాడు. పక్క దేశాన్ని నువ్వు ప్రేమిస్తే మనకి దేశం వాడు ప్రేమిస్తాడు. ఆ దేశం వేస్ట్, నా దేశం గొప్ప, నా దేశం వేస్ట్, ఈ దేశం, నా దేశంలో సూపర్ బట్టలు కట్టుకుంటున్నారు, ఆ దేశంలో సగం బట్టలు వేసుకుంటున్నారు. సగం చెడు బుద్ధులు ముందు వదిలేసుకుంటే ఏ బట్టలు వేసుకుని ఎవడు అడిగినాడు? అసలు ఆదిలో బట్టలు ఉన్నాయా? ఆదిలో బట్టలు ఉన్నాయంటే ఫస్ట్ నాగరికత, వాళ్ళు జంతువులు కొట్టుకొని తినేవాళ్ళు, ఏం లేదు. ఆ జంతు పులి చర్మాలు కూడా ఆకులు కట్టుకుంటారు మొదట, తర్వాత పులి చర్మాలు కట్టుకుండేవాళ్ళు, తర్వాత ఎనగొండ రాగొండలు 15 మీటర్ల చీరలు కట్టుకుంటున్నారు. ఈ రోజుల్లో ఆ చీరలు కట్టుకొని ఎల్లండి ఇంటర్లకైనాను లోన కూడా నో ఎంటర్, డోర్ తీయరు. అందుకని ఈ రోజులు బట్టి 18 మూరలు సారీస్, తర్వాత 12 మూరలు వచ్చింది, తర్వాత నేత పంచెలు, ఆ చీరలు సారీస్ కూడా 12 మూరలు, ఇప్పుడు 9 మీటర్ 10 మీటర్లు వచ్చింది ఇప్పుడు. అది పలాసన బట్ట వచ్చింది ఇప్పుడు. ఇవన్నీ మంచివి కాదా? అప్పుడు కట్టినట్టు చీరలు ఇప్పుడు సారీస్ కడుతున్నారా? పలసన చీరలు వచ్చేసాయి, ఉలీన్ చీరస్, అలాగే సిఫాను, అన్ని మోడలింగ్స్. అంటే బట్టలు అనుకోవడమే తప్ప అలాగున్నాయి. అది సారీ కడితే గొప్ప గొప్ప, అలా బట్టలు కడితే వేస్ట్, ఆ దేశం బట్టలు వేస్ట్ అని కింద మీద అయిపోతున్నాం అంటారు. ఆ రోజులు 18 మీటర్ల చీర ఒళ్ళంతా కప్పుకుండేవాడు అసలుకి. తర్వాత బ్లౌజ్ అనేది వచ్చింది, బ్లౌజులు కుట్టడం, తయారు చేయడం. అలాగే ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాలు ఒరిస్సా సైడ్ వెళ్తే బ్లౌజులు లేని వారు కూడాను ఒళ్ళల్లో బట్ట కప్పుకుని ఉన్నారు, పక్కన పెడదాం. అయితే ఆ బ్లౌజులకి బటన్స్ పెట్టేవాళ్ళు, ఇలా ముడేస్తారు బట్ట కూడాను, టైలర్ కూడా. ఆ తర్వాత బటన్స్ వచ్చి తర్వాత ఉక్కులు వచ్చాయి, అన్ని మోడల్ అంతా మారిపోయి ఇప్పుడు ఈ విధంగా వచ్చి శారీస్ అనుకోవడమే కానీ 9 మీటర్లు, 6 మీటర్లు, 7 మీటర్లు శారీస్ దిగుతున్నాయి. బ్లౌజులు కూడా ఇప్పుడు ఎలాగ ఉంటున్నాయి? అప్పుడు హై నెక్ పెట్టుకుని పీకమయ్యి బ్లౌజ్ ఉంటుంది. ఇప్పుడు అంత బ్లౌజ్ అందా అనుకోవడమే తప్ప వెనకతలంతా ఓపెన్గా ఉంటుంది. దాని గురించి అనసూయ గురించి బ్లౌజ్ అలాగే వేసుకున్నాం. మామూలు కూడాను పెద్ద పెద్ద నెక్కలు కుట్టించుకుని, మోడలు కుట్టించుకొని స్లీవ్లెస్ ఎన్నో రకాలు ఎంతమందిని చూపించమంటారు హైదరాబాద్లో, ఈ మన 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 ఈ ఓల్డ్ సిటీలోన, మరి మామూలుగా ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖపట్నం జగదాంబ సెంటర్, వడా పార్కులో, బీచ్కి వెళ్ళండి చూడండి ఒకసారి. కాబట్టి బట్టలు కాదు, అక్కడ హృదయంలో ప్రేమని చూపించాలి. బట్టలు పక్కన పెట్టండి, ఎవరే బట్టలు వేసుకునే ఏం ప్రాబ్లం లేదు. నీ హృదయపూర్వకంగాను నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమిస్తున్నావా? బైబిల్లో ఉంటుంది, ఎఫెసీయుల పత్రికలు అట్లా తగు మాత్రం వస్త్రములు ధరించుకోండి అని. ముందు ప్రేమను చూపించమన్నాడు, మర్యాదకరంగా నడవమన్నాడు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించండి. నిన్ను వలె నీ పొరుగు, నువ్వు తింటున్నావు బాగున్నావు, నువ్వు ఇల్లు కట్టుకున్నావు బాగున్నావు, పక్కవాడు కూడా వర్షంలో ఉన్నాడు, ఆడికి ఆ పక్కన గేటు దగ్గర కూర్చోమనండి. మీరు వండుకుంటాను, పక్కవాడు కూడా అన్నం తినలేదో ఒక కప్పుతో అన్నం ఇవ్వండి. అప్పుడు ప్రేమ కలిగి ఉంటే ధర్మశాస్త్రం నెరవేర్చినట్టే అనేసాడు దేవుడు. ప్రేమ కలిగి ఉంటే బైబిల్లే ఆ ధర్మశాస్త్రం ధర్మంగా, ధర్మశాస్త్రం బైబిలే ధర్మంగా నడవడానికి మనకు పెట్టింది. ధర్మశాస్త్రం నెరవేర్చినట్టే బైబిల్ అంత. ప్రేమగాని కలిగి ఉంటే, దేవుణ్ణి ఎక్కువ ప్రేమించి కొంతమట్టుగానే పక్క వాళ్ళు ఇరుగోళ్ళు ప్రేమిస్తే అసలు యుద్ధాలే జరగవు. పక్క వాళ్ళు ప్రేమిస్తే ఇది నాది, ఇది నాది, ఇది నాది అనుకుంటే అందములు కొట్టుకుంటారు. ఇది నా భూమి, ఇది నా భూమి, నాది ఎక్కువ కావాలని అలా పక్క దేశాలు కొట్టుకుంటున్నారు. భార్యాభర్తలు కూడా భర్త వద్దంటే అల్లడి చూడద్దు అటే చూస్తున్నారు వాళ్ళు, ఇది వద్దంటే ఇటే చూస్తున్నారు. కానీ వీళ్ళు వదిలేస్తున్నారు భర్త కూడా, ఈ బాధ ఎందుకని. అప్పుడు కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు. ప్రేమ లేకపోతే విడిపోతున్నారు. నీ బ్రతుకు నీ బ్రతుకు, నా బ్రతుకు నీ బ్రతుకు, నువ్వు హూ అనేసి తెగ సంబరపడిపోయి మొత్తం లోకంలో పడిపోయి కష్టాలు అష్ట కష్టాలు పడిపోతున్నారు. కలిసి ఉంటే కలదు సుఖం. కాబట్టి ప్రేమ కలిగి ఉండి చేర్చుకోండి, ఒకటిగా బ్రతకండి అని నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించని చెప్పింది యేసు చెప్పిన ఆజ్ఞ. Thank you.